టమోటా రైతులకు, వ్యాపారస్తులకు నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే ఆరో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఎప్పటిలాగానే చిన్నకాయలు, పొడికాయలు, మా ఈ చిన్న కాయ, ఈ గోలికాయలు, ఈ కాయ మచ్చకాయలు ఇవన్నీ తీసుకుంటే మనకు ముప్పై రూపాయల కానించి నూట యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే రెండు వందల ఇరవై ముప్పై నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి, మూడు వందల ముప్పై నలభై వరకు అయితే ఆగిపోతున్నాయి సెకండ్ క్వాలిటీ కాయలన్నీ కూడా. మరి ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే మూడు వందల ఎనభై తొంభై నుంచి స్టార్ట్ అయ్యి నాలుగు వందలు నాలుగు వందల పది ఇరవై అయితే పడుతున్నాయి. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే మంచిగా అట్లా మండికి ఒకటి రెండు లాట్లు మాత్రమే పడుతున్నాయి. టాప్ కాయలు మంచి లాట్ చూసి బాగా షైనింగ్ ఉండే కాయలు అయితే చూస్తే ఆ కాయలు మాత్రం టాప్ రేట్ అయితే వేస్తున్నారు. అవి తీసుకుంటే ఇప్పుడు దాకా వేలం పాట తీసుకుంటే టాప్ రేట్ తీసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడింది. ఈ మండికి ఒక లాట్ చెప్పండి నాలుగు వందల యాభై రూపాయలు అయితే వేసినారు అందరూ కూడా అందరూ కూడా నాలుగు వందల నలభై ముప్పై కూడా కొన్ని లాట్లు అయితే పడినాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారము. జై హింద్.